తెలంగాణ సంపదపై గుంటనక్కలు కన్నేశాయని, తెలంగాణ నాయకులకు పాలన చేత కావడం లేదట, మళ్లీ చంద్రబాబు పాలన రావాలట అంటూ చాలా కాలం తర్వాత ప్రెస్ ముందుకొచ్చిన మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చంద్రబాబు నాయుడుపై తనకున్న అక్కసు అసహనాన్ని మరోసారి అయితే వెళ్ళగక్కారు. ఇంత అసహనాన్ని వెళ్ళగక్కడానికి ప్రధాన కారణం ఏమిటి అని చూస్తే, ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడి ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారంలోకి రావటమే ఈ అసహనానికి కారణం. 10 సంవత్సరాలు ఏకధాటిగా తెలంగాణలో ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ ప్రస్తుతం ఓడిపోయి కేవలం ఫామ్ హౌస్ కే పరిమితమై ఉన్న నేపథ్యంలో ఆ పార్టీపై అనేక అవినీతి ఆరోపణలు, phone tapping, Medigadda project damage అవ్వడం తదితర కారణాలతో ఆయనైతే అసెంబ్లీకే రాకుండా మానేశారు. ఈ నేపథ్యంలో కార్యకర్తలతో ప్రెస్ మీట్ పెట్టిన ఆయన చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసుకుని విమర్శలు సంధించడంతో మరోసారి కేసీఆర్ ఫామ్ లోకి వచ్చినట్లయింది. అయితే ఈసారి ఫామ్ లోకి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో జట్టు కట్టిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి తెలంగాణలోనూ జట్టు కట్టి రాబోయే ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉంటే బీఆర్ఎస్ పరిస్థితి ఏమవుతుందో అనే ఆందోళన ఆయనలో ఈ అక్కసు వెళ్లగక్కడానికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. అధికారాన్ని కోల్పోయి ఓవైపు కాంగ్రెస్ అధికారంలో ఉండడం, మరోవైపు బీజేపీ అధికారాన్ని హస్తగతం చేసుకోవడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుండడం, కేంద్రంలో గత 15 ఏళ్లుగా అంటే ఇది 3 టర్ములుగా బీజేపీ హవా నడుస్తూ ఉండడం, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చే స్నేహితులు లేకపోవడం, అంటే మద్దతు ఇచ్చే పార్టీలు లేకపోవడంతో వెనక ముందు ఎవరు లేక, ఆదరించేవారు లేక, ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేసి గెలిచే సత్తా లేక రాబో రోజుల్లో తమ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందో, పార్టీ పునాదులు ఏమవుతాయో అనే ఆందోళన ప్రస్తుతం కేసీఆర్ గారిని బాగా వేధిస్తున్నట్టుగా ఉంది. గతంలోనూ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు టీడీపీ బీజేపీ కూటమి ఎన్నికల్లో వెళ్లి 2014లో అధికారంలోకి రాగా 2019 నాటికి ఈ కూటమికి బీటల వారి బీజేపీని వ్యతిరేకించిన చంద్రబాబు నాయుడు ఒంటరిగా వెళ్లి ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ తరువాత కాంగ్రెస్ తో కలిసినప్పటికీ కొంతకాలం స్నేహం చేసి మళ్ళీ కాంగ్రెస్ కు దూరమై బీజేపీకి దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తూ రాగా ఆ ప్రయత్నాలు కాస్త 2024 ఎన్నికల నాటికి సఫలీకృతమై జనసేన, బీజేపీ, తెలుగుదేశం జట్టుగా వెళ్లి ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం అయితే జరిగింది. మరి తెలంగాణకు చూసినట్లయితే 10 సంవత్సరాల అధికారాన్ని అనుభవించిన కేసీఆర్ తాను అధికారంలో ఉండగా కేంద్ర ప్రభుత్వంతో నిత్యం గొడవలు పడుతూ విమర్శలు చేస్తూ ఎక్కడా కూడా రాజీ లేని పోరాటం అయితే చేస్తూ వచ్చారు. అదే నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో కూడా స్నేహం చేయకుండా ఈ రాజకీయంగా గొడవలు పెట్టుకుంటూ వారితో సాన్నిహిత్యాన్ని దూరం చేసుకుంటూ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ స్నేహితులే లేకుండా రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా శత్రువులనే ఉండేలా ఆయన అయితే పాలన చేసి చివరికి ఎన్నికల్లో ఒంటరిగా వెళ్లి ఓటమి పాలైతే అయ్యారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, బలంగా ఉంది. బీజేపీ బలం పెంచుకోవడానికి చూస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాబో అసెంబ్లీ ఎన్నికల నాటికి రాష్ట్రంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఏర్పడి తమ విజయావకాశాలను ఎక్కడ గండి కొడుతుందో అనే ఆందోళన ఆయన్ను కలవరపరుస్తూ ఉండగా, ఈసారి ఎన్నికల్లో కూడా ఓటమి చవిచూస్తే ఇక తెలంగాణలో బీఆర్ఎస్ మనుగడ పూర్తిగా కనుమరుగైనట్లే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం ఇక్కడ 10కి పైగా అసెంబ్లీ స్థానాలను గెలుచుకుని ఉండగా టీడీఎల్పీని బీఆర్ఎస్ లో విలీనం చేసుకుని పూర్తిగా తెలుగుదేశం పార్టీని లేకుండా నామరూపాలు అయితే చేశాడు. కానీ ఇక్కడ తెలుగుదేశం అభిమానులు, బీసీలు, వెనకబడిన వర్గాల్లో ఇంకా తెలుగుదేశం పార్టీ పట్ల చాలా వరకు సానుభూతి అయితే ఉంది. ఈ సానుభూతి రాబోయే ఎన్నికల్లో కూటమి వైపు మళ్ళీతే తమ పరిస్థితి ఏమిటి? రెండోసారి ఓడిపోతే తెలంగాణలో తెలుగుదేశానికి ఏర్పడిన పరిస్థితే తమకు ఏర్పడుతుంది అనే ఆందోళన మరోవైపు ఉండగా, చంద్రబాబు నాయుడుకున్న తెలివి కూడా కేసీఆర్ కు లేదా అని మేధావులు అయితే ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా ఏదో ఒక పార్టీతో గొడవ పెట్టుకున్నా మరో పార్టీతో స్నేహహస్తం చూపించి రాజకీయాల్లో శత్రువులతో పాటు మిత్రులను కూడా అదే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ తో, కేంద్రంలో బీజేపీతో, పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీతో శత్రుత్వం పెట్టుకుని మూడు వైపులా శత్రువులతో, అది కూడా ఒంటరి పోరాటం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ మరెంతో కాలం మనుగడ సాధించడం సాధ్యం కాదు అని ఆయనలో ఉన్న ఆందోళనకు చంద్రబాబు నాయుడుపై ఉన్న ఈ అక్కసను వెలగక్కడానికి ప్రధాన కారణం. దమ్ముంటే ఒంటరిగా పోటీ చేయండి, దమ్ముంటే ఎన్నికల్లో ఒంటరిగా రండి అంటే ప్రస్తుతం బీఆర్ఎస్ తో జట్టు కట్టే వాళ్ళు ఎవరు లేరు. అలాగే ఆంధ్రప్రదేశ్ లోనూ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ తో కానీ వైసీపీ కలవలేదు. ఈ రెండు పార్టీలు వైసీపీని కలుపుకునేందుకు ముందుకు రాలేదు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరి పోరాటం అయితే చేయాల్సి వచ్చి భారీ ఓటమి చవిచూసింది. ప్రస్తుతం తెలంగాణలోనూ ఒంటరి పోరాటం చేసి బీఆర్ఎస్ ఓటమి చెందగా, ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలనే తెలంగాణలోనూ కేసీఆర్ మాట్లాడుతుండడం ఒకంత ఆసక్తికరంగా మారింది. దమ్ముంటే ఒంటరిగా పోటీ చేయాలంటూ రాజకీయ పార్టీలను ఆయన విమర్శిస్తుండడం ఏ స్థానికి సంకేతం ఇస్తుంది? మీతో ఎవరు కలవరు, మీరెవరైనా కలవడానికి వచ్చినా ఎవరు కలుపుకోరు, కాబట్టి ఒంటరిగా పోటీ చేయండి అని రెచ్చగొట్టి తద్వారా పార్టీలను కూటమి కట్టకుండా చేసే ప్రయత్నాలను ఆయన ఇప్పటి నుంచే చేస్తున్నట్టుగా, అందుకోసం తెలంగాణ సెంటిమెంట్ రగిలించే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పుష్కర కాలం అంటే 12 సంవత్సరాలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ తెలంగాణ సెంటిమెంట్ కేసీఆర్ ఇప్పుడైతే పండించే అవకాశం లేదు. రాష్ట్రంలో తెలుగుదేశం సానుభూతి పరులతోనూ అటు జనసేన ఇటు బీజేపీ కూటమి కట్టి రాబోయే ఎన్నికల్లో వచ్చినట్లయితే ఓవైపు కాంగ్రెస్ ఓవైపు కూటమి, మధ్యలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా నలిగిపోయి తన అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కూటమి కట్టకుండా చేసే ప్రయత్నాలను కేసీఆర్ ఇప్పటి నుంచి చేస్తుండగా తాను మరింత మంది శత్రువులను సంపాదించుకునే పనిలో కేసీఆర్ అయితే బిజీగా ఉన్నట్టు తెలుస్తోంది. ఓవైపు స్నేహితుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన సహాయం చేయగలడు? ఓటు బ్యాంకా తెలంగాణలో లేదు. ఇక ఏం చేయగలడు? అది ఆర్థిక సహాయం చేయగలగాలి. ఆర్థిక సహాయం చేయాలంటే ఆయన ఏమైనా అధికారంలో ఉన్నాడా? ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు చేసిన కుంభకోణాలు, అవినీతి ఆరోపణలు, కొట్లాటలు, హత్యలు, కేసులు, ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కు ఏమాత్రం సహకరించగలదు? ఏమీ సహకరించలేదు. ఒక మంచి స్నేహితుడిని అంటే కనీసం రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ తో అన్నా సావాసం చేయాల్సింది, కేంద్రంతో అన్నా సఖ్యతగా ఉండాల్సింది. కేంద్రంతో సఖ్యత లేదు, రాష్ట్రంలో కాంగ్రెస్ తో సఖ్యత లేదు. ఆదుకునే ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెనక్కి చూస్తే మిత్రులే లేరు. ఇది ప్రస్తుత బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే స్నేహితుడు మాత్రం బీఆర్ఎస్ ఎప్పటికీ ఉంటాడు. కానీ అది ఎప్పటికీ మంచి స్నేహం కాదు. చెరపకురా చెడేవు అని అన్నారు పెద్దలు. అదే వాదం ఇప్పుడు నిజమవుతుంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేసిన బీఆర్ఎస్ చెడు స్నేహమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ తో జట్టు కట్టి ఇప్పుడు తన పతనాన్ని తానే కొని తెచ్చుకుంటూ రానున్న ఎన్నికల్లో తన అస్తిత్వం కోసం అయితే పోరాడుతుంది. ఏది ఏమైనా కేసీఆర్ జమానా కాలం చెల్లినట్లే తెలుస్తోంది. రాబోయే ఎన్నికల్లో కూటమి కాంగ్రెస్ మధ్యనే ప్రధాన పోటీ ఉండే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఓవైపు కేంద్రంలో మోడీ హవా ఇంకా నడుస్తుండగా రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి, కాంగ్రెస్ మధ్య బీఆర్ఎస్ ఏమాత్రం పోటీని చూపించే అవకాశం కూడా ఉండే అవకాశాలు లేవు. కానీ రాబోయే ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా కేటీఆర్ రానున్న సంవత్సర కాలంలో రాష్ట్రంలో పాదయాత్ర చేసి పార్టీకి జవసత్వాలు తీసుకురావాలని ఆయన తీవ్ర కృషి అయితే చేసే అవకాశం ఉన్నట్లుగా ఇటీవల ప్రకటించారు. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలు అమలు చేయడంలో ముందు వెనక కింద మీద పడుతూ ఉంది. నిధుల లేమి కావచ్చు, కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోవడం కావచ్చు, కారణం ఏదైనా పింఛన్ల పెంపు చేయకపోవడం, మహిళలకు ఇస్తామన్న 2500 ఇవ్వకపోవడం తదితర పథకాలను అమలు చేయడంలో వెనకపడగా రైతులకు రుణమాఫీ, రైతు భరోసా సకాలంలో అందిస్తూ కొంత ముందుందని కూడా చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఒంటరిగా ఏ పార్టీ పోటీ చేసినా ఎన్నికల్లో గెలిచే అవకాశం లేదు.
ఒక కూటమిని ఎదుర్కొనే సత్తా బీఆర్ఎస్ కు ఉంటుందా ఉండదా? కేటీఆర్ పాదయాత్ర చేస్తే పార్టీకి ఏమైనా జవసత్వాలు పెరిగి ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చి బీఆర్ఎస్ వైపు ప్రజలేమైనా చూస్తారా అన్నది మాత్రం కాలమే నిర్ణయించాలి. ఏది ఏమైనా సెంటిమెంట్ రగల్చడం కోసం కేసీఆర్ చంద్రబాబు నాయుడుపై చేసే విమర్శలైతే మాత్రం తెలంగాణలో ఎలాంటి ప్రభావం చూపకపోగా భవిష్యత్తులో బీఆర్ఎస్ కు అది వ్యతిరేకతే వచ్చే అవకాశం కూడా ఉండే అవకాశం కూడా లేకపోలేదు. ఈ బీఆర్ఎస్ పార్టీ రాబో ఎన్నికల నాటికి మరింత బలపడుతుందా లేక కూటమి కాంగ్రెస్ మధ్య మరింత పతనమవుతుందా అన్నది మాత్రం రాబో ఎన్నికల నాటికి ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో ఇప్పుడే చెప్పలేం.